రేపు పొద్దున్న స్కూల్ ఎందుకు లేదు?
మా టీచర్ కందరులే భోజనాలు.
భోజనాలా? దేనికిరా భోజనాలు?
ఇవాళ అందుకుని టెంట్లు వేస్తారు.
రేపు పొద్దున్న మీ మీరు వెళ్తారా స్కూల్కి? వెళ్ళక్కర్లేదా?
టీచర్లుగా భోజనాలు.
ఆహా, టీచర్స్కైనా? అయితే రేపు పొద్దున్న చక్కగా తెల్లవారులు పడుకోండి.
ఆ, ఆ.
బొమ్మ బొమ్మలు చూసుకుంటా చక్కగా.
వీడియో తీయాలా నేను? నేను వీడియో తీయాలా?
ఆదిత్య ఆడుకోండి రేపు పొద్దున్న చక్కగా.
హాయ్ హాయ్.
స్లోగా నొక్కిపోద్ది, జారిపోయేలాగా ఉంది. కూర ఏమండుతావు?
కూరకి ఏమీ లేవు.
కూరగాయలు అయిపోయినాయా?
ఆ.
మరి మరి ఏమండుతావు రేపు పొద్దున్న పిల్లలకే సెలవు సెలవు అంటున్నారు కదా.
ఉమ్.
ఇక రేపు పొద్దున్న క్యారేజీలోకి కూర ఉంటే సరిపోద్ది. పచ్చిపులుసు చేసేస్తా లేకపోతే
వంకాయలు నేను చూడు పచ్చిపులుసు చేసేస్తాను.
వంకాయ పచ్చిపులుసా?
ఆ.
చేపలదేనా?
ఆ.
ఏది అందులో నంచుకుంటా ఎండు చేపలు.
అలాగే.
ఆదిత్య గాడికి సెపరేట్గా కూర వండు, అర్థమైందా?
ఆ.
చాలాసార్లు కడగాలి ఇది.
ఆ.
ఇప్పుడు ఈ పప్పు నానబోసిన నీళ్ళు ఉన్నాయి కదా, ఈ మొక్కలకు వస్తే బలమేనా?
ఉమ్. ఏం మరి నాకు తెలియదు.
ఆనబోతకు వేయచ్చు బలం అంటే.
ఏం మరి నాకు తెలియదు.
ఇదిగో ఈ పొట్టు మొత్తం అంతా తీసేయకు, కుదంత ఉండొచ్చు, బాగుంటుంది.
ఉమ్. అలాగే.
మోటార్ ఇప్పుడే కట్టేసావా?
ఉమ్. కొంచెం పారబోసరా.
ఇంకోసారి గడికి పారిపోతాను, నిండిపోద్ది. ఈలోపు నేను వెళ్ళి చేపలు తెస్తాను.
ఉమ్. అలాగే.
ఈ లోపు నువ్వు కడిగేస్తే వచ్చేటప్పుడు మిక్సీ పడుతుంది. కానీ కంగారు ఏముంది, రేపొద్దున చేసేది.
ఉమ్. అలాగే. ఉమ్.
నాకు కూడా ఒక ఇరవై రూపాయలు సావిడాలు ఉండి పచ్చి పులుసులోకి.
అయిపోయింది.
పచ్చి పులుసు.
ఏముంటున్నాయండి కూరలకి కొట్లు కాడ. మొన్న
కుట్లు లేవు సాటి. ఇప్పుడు ఎన్ని రకాలు వచ్చినాయి చూసావా సార్?
వచ్చినా సరే అంత వాన తెస్తున్నానండి సంతకాడికి వెళ్ళి.
అర కేజీ బంగాళదుంపలు ఒకటి, అర కేజీ బంగాళదుంపలు ఒకటి, బీటింగ్ క్యారెట్ ఒకటి.
రోజు తిన్న కూరగాయలేగా, కూర వండుతాక మతిపోతుంది ఇంటికాడ ఆడవాళ్ళకి. మొన్న సంతలు తెచ్చాను వంకాయలు, వంకాయలు కాదండి క్యారెట్లు,
క్యారెట్లు ఆవిడ తింటారు ఇప్పుడు.
అలాగే పిల్లోడికి పత్తిమని మొత్తం అన్నీ పత్తి కూరగాయలు తెచ్చాను.
ఇదిగో చూడు,
వంకాయలు ఇంటికాడ ఉన్నాయిలేండి, వంకాయలు టమాటాలు పచ్చిమిరకాయలు.
మరి చావడేంటి అంత పొడి బాగానే ఉంది.
చాలా బాగా
మొన్న రాలేదన్నారు మొన్న నేను వచ్చినప్పుడు.
తెచ్చానయ్యా, రెండు వేల రూపాయలు సరుకు తెచ్చాను. మళ్ళీ కొని కానీ కాదు ఇంకా.
ఒక కాయ సరిపోద్దా?
సరిపోదు
రెండు కోయినా
చాలు. చిన్నవి అయితే రెండు, పెద్దవి అయితే ఒకటే.
ఇచ్చి
మాట్లాడద్దా?
రెండు కాయలు కోసుకురానా? ఒకటి సరిపోద్దా? పచ్చి పులుసులోకి ఒకటి చాలదేమనే. లేత లేత రెండు కోసుకొస్తాను.
చిన్నవి అయితే రెండు.
రెండు కోసం
అదేలే. అసలు మామూలు కూరగాయలు కోయకూడదే బాబు.
లోపల కొన్ని చూడపోవా, లోపల కొన్ని లోపల.
లోపల కొన్నాయా? లోవంటి ఎద్దుల పచ్చి పులుసులోకి లేతయే బాగుంటాయి. నడు నువ్వు ఇందాక సందకాడ చెప్తామైతే నేను వెలుగుండంగా కోసేది.
ఏమన్నా కూరగాయలు ఎత్తావేమనుకున్నాను.
ఇందా ఇంకోసారి తెస్తాను, అది రేపు తెస్తాను లేరా. మరి ఇలా చీకటిపోయిందిగా ఇంటికాడ పనులకి రా. అది మిక్సీ పట్టేది కానీ
పచ్చింది బావా.
మొన్న మొన్న లేదా
ఎల్లో ఎరా జీడి తింటావా?
చీళ్ళ
మరి గట్టిగా నవలాల.
తీసేస్తాను.
అమ్మో ఏంటి ఇలాగ బీసిపోయి ఏంటి? మరి అది తీద్దా, మీ చిన్నం తీద్దా.
ఒకసారి వదులు.
తీసుకొచ్చి
స్లోగా కొట్టు, స్లోగా కొట్టి అయ్యి ఇంకోటి తింటాడు.
ఇందే.
మంచిది ఇచ్చేదేదో
అయ్యో ఎంతకన్నానా?
లావది.
మొన్న వెళ్ళారు అయితే.
తినపడలే.
పిల్లలు ఏంటి నలుగుడు నలుగుడు అడక తినలేకపోతున్నారు.
అలా తింటారు. చాక్లెట్లు ఉన్నాయిగా.
అదే ఇందా ఆడేస్తావా మరి? రా, అన్నం ఉడికిపోతే ఉంచే సత్యవతి.
ఉడత ఉడకలేద్దా?
ఆడేస్తాను.
అరే గబ్బర్ సింగ్, నువ్వు టాపీ పనికి వెళ్తున్నావా?
వెళ్తారా? దా
వెళ్తున్నావా టాపీ పనికి?
వెళ్తలా.
ఖాళీగా పడిపోయిందమ్మా.
కరువు పనికి వెళ్తున్నావా? పేరుందా నీకు?
అంతేనా?
మీ అమ్మ పేరు మీద వెళ్తున్నావా? కూరగాయలు అంటున్నారు, లేని తీసుకుంటావా? మనకు ఉన్నాయి మట్టుకొద్దు, లేని తీసుకో.
ఆ.
ఇదిగో
చెప్పు.
ఇడ్లీ రవ్వ అయినా కూర అయినా మిగిలిపోతే తెల్లవార్లు అల్యూమినియం దాకల్లో కానీ గిన్నెల్లో కానీ ఉంచకూడదంట. ఇప్పుడు నువ్వు ఇడ్లీ నూనె పప్పు కలిపేస్తావు కదా, ఇందులో పెట్టుకో, తినేద్దంట.
ఉమ్. సరే. ఉమ్.
ఇందులో పెట్టు, సరిపోద్ది.
అలాగే.
అది ఇది ఒకటేనా? ఇంచుమించు రెండు అంతే పడతాయి.
ఇదే పెద్ద.
పెద్ద ఇదే సరిపోద్ది.
ఉమ్.
దీని నిండా వచ్చేది మనకి. ఇది లోన ఏంటి ఇది ఎలాగుంది?
ఉమ్, సరే.
ఇది కాదే, మెరకలు ఏంటి అలాగున్నాయేంటి?
ఏం కదా, అన్నం వండుతాంగా, మరకలు తగ్గించి ఉంచు.
అవి ఉండేయనయ్యి
ఆ.
కొలత ప్రకారం తీసుకుంటున్నావా?
ఉమ్. ఒక కప్పు పప్పు తీసుకున్నాను, రెండు కప్పులు ఇడ్లీ రవ్వ.
ఒక కప్పు పప్పుకి రెండు కప్పులు ఇడ్లీ ఇడ్లీ రవ్వ.
అవును.
రవ్వ ఏరలా
ఎరకలే, ఇదేం ప్యాకింగ్ కదా.
ప్యాకింగ్ నేను ఉంటాయేమన్నా?
ఉండవా? అయ్యి బాబా, ఇంత నీట్గా ఉన్నా.
మొన్న తెచ్చిందే కదే, మొన్న తెచ్చింది అది బాగానే ఉందిరా.
ఆ, నీట్గా ఉంది.
నీళ్ళు అయిపోయి నీళ్ళు లేకుండా వచ్చేసావు.
తెస్తాను ఇక్కడ చేసుకుంటా.
వంచి వంచేసుకో. ఓని ఇంత తెచ్చి నీళ్ళు అయిపోయి మళ్ళీ రేపు పొద్దున్న పొలాల నుంచి వస్తుంతోటి మళ్ళీ టిన్ తెస్తే చాలామంది ఆ టిన్లో అయ్యి మినరల్ వాటర్ అనుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
అవి పైపులు కడిగి అనుకుంటలేదు.
ఆహా. ఉమ్.
కొంచెం నీళ్ళు వచ్చి ఇది కడిగేది వదిలిద్దేమో ఇది. అయ్యి మన పైపులు శుద్ధలాగేస్తున్నాయి కదా, ఆ నీళ్ళు తాగుతాక పని చేస్తలేదని నేను అక్కడ సెంటర్లోకి వెళ్ళి రోజు కూడా రెండు రమ్ములు తెస్తున్నాను.
అవును. ఉమ్.
అవేమో మినరల్ వాటర్ అనుకుంటున్నారు చాలామంది.
ఉమ్.
మనకి మినరల్ వాటర్ తాగే తాగేంత బిల్డప్ ఉంది మనకి. మామూలు నీళ్ళకి
ఏ నీళ్ళు తాగుతానికేంటి?
మినరల్ వాటర్ అంటే కొనుక్కోవాలి, మనకు మామూలు నీళ్ళు చాలదేంటి? పనిలోకి వెళ్ళాం కాదే, పొద్దుంత బాగా పొలాల మీద తిరిగే వాళ్ళకి మినరల్ వాటర్ అంతగా పడదు.
బిందెడు నీళ్ళు ఐదు రూపాయలు ఎంత? అదేలే.
నీకు ఎక్కడ నీళ్ళు అక్కడ తాగేసే వాళ్ళకి, నేను ఇప్పుడు పొలం వెళ్తానా, ఎక్కడ మంచినీళ్ళు అయితే అక్కడ మోటార్ కాడ నీళ్ళు తాగేస్తాను. ఒకసారి మినరల్ వాటర్కి అలవాటు పడ్డామంటే ఇక ఆ నీళ్ళే తాగబుద్ది అయితే ఇంకా నీళ్ళు తాగబుద్ది లేదు.
అవును.
పొలాలంటే తిరిగే వాళ్ళకి ఏంటంటే ఏ నీళ్ళైనా తాగేయాలి. అందుకనే మినరల్ వాటర్ అసలు అలవాటు చేసుకోకూడదు. నీళ్ళు గట్ట పోయారుగా.
ఇంకా పోయారు. పొద్దున్నే సాల్ట్ వేసుకొని ఇడ్లీ కావాలి ఇడ్లీ, అట్టు కావాలి అట్టు.
వాళ్ళకి ఏది కావాలంటే అది. ఒకళ్ళు ఇడ్లీ అంటారు, ఒకళ్ళు అట్టు అంటారు.
ఒకళ్ళు బజ్జీ అంటారు.
బజ్జీలు వేస్తారు దీంతో.
తీసుకోవచ్చు రవ్వ బజ్జీలు.
సే ఇడ్లీ అయ్యా అదా కడిగేస్తాగా
మూత అక్కడ ఉంది, ఇటు ఇవ్వు.
మూత సరిపోద్ది ఇది.
సరిపోతుంది.
పొద్దున్న సాల్ట్ వేస్తావా?
సాల్ట్ వేసి ఇడ్లీ కలిపి వేసుకుంటామే.
రైట్ పట్టుకో.
వద్దులే.
మంట తగ్గించుకో ఎక్కువైతే. మొన్న సండే రోజున పిల్లల్ని తీసుకుని తిరునాళ్ళకి వెళ్ళాం కదండి, తీర్థం తీసుకెళ్ళాను కదా పిల్లల్ని. ఆ రోజు మా ఫ్యామిలీ అందరినీ చూడడానికి తెలంగాణ కొత్తగూడెం నుంచి అమ్మగారు వచ్చారు, మన సబ్స్క్రైబరే. అమ్మగారు వస్తూ వస్తూ పిల్లలకి స్వీట్లు అయితే తెచ్చారు. అయితే నేను మొన్నటి నుండి చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను నేను. చాక్లెట్లు ఇవి ఉండొచ్చారమ్మా,
ఇంకా చాలా తెచ్చారు, తినేశారు.
తినేసారా?
ఉమ్.
అయ్యయ్యో నాకు గుర్తు. ఇదేంటిది మైసూర్ పాకమా?
ఆ.
ఇవి కూడా తీయమ్మ ఒకసారి యాస్మిని. అయితే అమ్మగారు పేరైతే చెప్పొద్దు అన్నారండి. తను వీడియోలో నా పేరు గట్టా చెప్పకండి, తర్వాత నా ఫోటో కూడా వీడియోలో పెట్టకండి అని చెప్పారు. ఇక అందుకని నేను పేరు కానీ ఫోటో కానీ నేను యూట్యూబ్లో అయితే పెడతలేదు. ఈ తీయమ్మ ఒకసారి సత్యవతి తిట్టరా ఒకసారి.
దీన్ని ఏమంటారు దీన్ని? ఇది తెలీదా?
మరి తెలియదు.
లడ్డు.
లడ్డు. సరే తినండి అమ్మా.
ఇవి ఈ మూడు ఉంచారు, చ చాక్లెట్ మొత్తం తినేశారు.
అవి తినేసారా? తినేసారా? ఇటు చూడండి, thank you అమ్మగారు అని చెప్పండి అమ్మా.
Thank you అమ్మగారు.
చేతితో కలపకపోయావా? ఇంకా పలుచగా చేయాలా?
సరిపోద్ది.
మయ్యానికి ఎర్రదీపు ఇడ్లీ.
పర్వాలేదు, మరీ అంత గట్టిగానే ఏం లేవు, మాదిరిగా బాగానే ఉన్నాయి. అయితే ఇంకా ఒక రోజు పులవాలంట పిండి.
సరిపోద్ది.
హాయ్ అండి, ఈరోజు నేను పనిలోకి వచ్చాను కదా. పొలాన్న నేను ఒక్కనే ఉన్నానండి, ఎవరూ లేరు, రైతులు కూడా లేరు. రైతులు దేవుని దర్శనం కోసం అన్నవరం వెళ్ళారు. పాలేరులో ఏమో జ్వరం అని రెండు రోజుల మట్టు వత్తలేదు. ఇక నేను ఒక్కనే ఉన్నాను పొలాన్న. పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు నేను చేసుకునే పని ఏమిటంటే, పొద్దున్నే వచ్చేసాను. వచ్చేసేసి గేదెల దగ్గర పేడకోళ్ళు తీసి గేదెలను అయితే ఊడదీశానండి. ఇప్పుడు ఈ గేదెల్ని ఆవుల్ని పదింటి దాకా మేపి నీళ్ళు పెట్టి, ఇదిగోండి పామల తోటలో నీడ కట్టేస్తాను. నీడ కట్టేసిన తర్వాత కింద బాడవలోకి అదే మొక్కజొన్న చేను ఉంది కదా, కింద మొక్కజొన్న చేనుకి నీళ్ళు అయితే వెళ్తున్నాయి. ఆ నీళ్ళు కన్నాలు చూసుకుని మళ్ళీ పైకి వచ్చి అదిగోండి జాడు చేని నాలుగు మోపులు జాడు కోసి మళ్ళీ పామల తోటలో వేసి ఆ జాడు గట్ట వాడిపోకుండా పైన బరకాలు కప్పి మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ నీళ్ళు ఎంతవరకు వెళ్ళినాయో చూసుకుని అప్పుడు మధ్యాహ్నం ఒంటి గంటకి నేను ఇంటికైతే వెళ్ళిపోతాను. ఇక ఈ రోజుకి వచ్చేసి ఇంతేనండి వీడియో.